హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో నోరూరించే గోంగూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి. అసలు గోంగూర పప్పు ఏం వేసుకోవాలి, ఏం వేసుకోకూడదు ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. అసలు గోంగూర పప్పు ఎంత టేస్టీగా, అసలు ఇంత ఈజీ, ఇన్ని రోజులు తెలియక ఏదేదో యాడ్ చేశానని అనుకుంటారు. చాలా సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత గోంగూర ఆకు కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ 4 అండి. ధనియాలు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ధనియాలు కానీ జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ దీంట్లో గోంగూర పప్పుకు. తర్వాత గోంగూర ఆకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, తగినంత వాటర్. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వాటర్ ఎంత వేయాలని మీకు అర్థం కాకపోతే కొంచెం ఆకు మునిగేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే చాలు. తర్వాత మూత పెట్టుకొని 3-4 విజిల్ వేసుకోవాలి. అసలు గోంగూర పప్పు మన అమ్మమ్మ వాళ్ళైతే ఎంత టేస్టీగా చేస్తుండే కదా. మనం సమ్మర్ హాలిడేస్లో, నేనైతే సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, అడిగి మరీ చేయించుకునేదాన్ని మా అమ్మమ్మతోటి గోంగూర పప్పు. ఆమె చేస్తుండే, ఆహా అద్భుతంగా చేస్తుండేనండి. నిజానికి ఆ టేస్ట్ నాకు ఇప్పటికీ గుర్తుంది. తను కట్టెల పొయ్యి మీద కుండలో చేసేది ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇప్పుడు అవన్నీ తలుచుకోవడమే కానీ మళ్ళీ రావాలంటే రోజులు. ఇవి చాలా స్వీట్ మెమరీస్ కదా. మీకేమైనా ఇలాంటి మెమరీస్ ఉంటే నాకు కూడా చెప్పండి. సో నేను ఇక్కడ విజిల్ తీసేసి ఓపెన్ చేసి చూస్తున్నాను. పప్పు ఉడికిన తర్వాత కొంచెం రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత కొంచెం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని రుబ్బుకోవాలి. అంతేనండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. దీనికి మనం తాలింపు పెట్టుకోవడం అండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి.
అసలు గోంగూర పప్పులో ఏం వేసుకోవాలి, ఏం వేసుకోకూడదని చెప్పాను కదా. గోంగూర పప్పు అనగానే మనము కొందరు ఏం చేస్తారంటే చింతపండు, టమాటా ఇవి కూడా యాడ్ చేస్తారు. అసలు గోంగూర పప్పులో చింతపండు, టమాటా అస్సలు వేసుకోకూడదండి.
ఆల్రెడీ గోంగూర ఆకు
పుల్లగా ఉంటుంది. మళ్ళీ మీరు టమాటా, చింతపండు వేయగానే దాని టేస్టే పోతుంది. చాలామంది ధనియాలు వేయరు, కానీ ధనియాలు కంపల్సరీ వేయాలి. ధనియాలు, మెంతులు, అలాగే ఎల్లిపాయలు కూడా కంపల్సరీ ఉండాలి మనకు. ఈ 4 ఉంటే చాలండి. నేను చెప్పాను కదా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లిపాయలు ఇవి ఉంటే చాలు. చాలా పప్పుకి ఇంకా ఈ గోంగూర పప్పులో ఏం వేయక్కర్లేదు. ఇక్కడ నేను తాలింపులో ఆయిల్ వేసాను. ఆ తర్వాత ఎల్లిపాయలు కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి, ఇవన్నీ కాగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చిట్పట్ చిట్పట్ అంటుంది ఆయిల్ ఇవన్నీ వేసాం కదా. తర్వాత కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను తాలింపులో. లాస్ట్లో కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మన అమ్మమ్మ వాళ్ళు చేసే స్టైల్లో చేసి చూపిస్తున్నాను. మా అమ్మమ్మ అయితే ఇలాగే చేసేది. అంతేనండి, ఈ తాలింపు మనం పప్పులో వేసుకుంటే చాలు. వెరీ ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో మీకు చూపించాను. మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే ఇది ఎలా ఉందో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నాకు కామెంట్లో కూడా చెప్పండి.
అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవ్వరు చేసుకుంటలేరు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.